నంద్యాల జిల్లా మండల కేంద్రమైన వెలుగోడు బస్టాండ్ సమీపంలో ముప్పై ఏడు సంవత్సరాల బట్టు కిరణ్ అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు వెలుగోడు ఎస్ఐ సురేష్ తెలిపారు. వెలుగోడు ఎస్పీజీ పాలెంకు చెందిన కిరణ్ శనివారం రాత్రి ఏడు గంటలకు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాడని, తిరిగి ఇంటికి రాకపోవడంతో అతడి అన్నలు వెతికారని, బస్టాండు సమీపంలో పడి ఉన్న మృతదేహాన్ని చూసి తమ తమ్ముడే అని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. మృతుని అన్న బట్టు చెన్నయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం అనంతరం బంధువులకు అప్పగించినట్లు పోలీసులు తెలిపారు. కిరణ్ మృతికి కారణాలు తెలియలేదని దర్యాప్తు
బైక్ పోయినా కాబట్టి కొడితే అన్ని
లేదు లేదు లేదు, నేను పోయినా కదా, నేను నేనే తిప్పి ఇట్లా పడినా అన్న, తిప్పి ఇట్లా ఇట్లా పడింది ముఖం.
చేస్తున్నామని ఎస్ఐ సురేష్ తెలిపారు.
నేనే తీసిన బెడ్ తిప్పి నాకుంటుంది అంటే బాగా ఎత్తుకున్నాడు కదా, తాగినాడు అట్లా ఎత్తుకున్నాడు. అది అట్లా కొట్టుకొని బ్లడ్ అంతా వచ్చేసింది.
మీకే ఉపయోగపడుతున్నాను తర్వాత.
వాలంటీర్నా?